ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ ఫ్రెండ్స్, విద్యా దృక్పథాలు. చూడండి, ఈ టాపిక్ మీద ఫోర్ బిట్ ఫోర్ మార్క్స్ ఉంటాయి. ఈ టాపిక్ ఎయిట్ బిట్స్ వస్తాయి ఫ్రెండ్స్ డిఎస్సికి. సో ఫస్ట్ ఫస్ట్ టాపిక్ వచ్చేసి విద్యా నిర్వచనాలు. చూడండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ విద్యా నిర్వచనాలు. డిఎస్సిలో ఖచ్చితంగా ఈ నిర్వచనాల మీద ఓ బిట్ అడగటం జరుగుతుంది, గమనించుకోవాలి ఫ్రెండ్స్. సో ఇవాళ వీడియో వచ్చేసి మనము విద్యా నిర్వచనాల గురించి నేర్చుకుందాం ఫ్రెండ్స్. ప్లీజ్ మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ షేర్ చేయండి. ఓకే, నిర్వచనాలు చూద్దాం. విద్య అనే పదం విద్య అనే ధాతువు నుండి ఉద్భవించింది. విద్య అనగా తెలుసుకోవడం అని అర్థం. విద్య అనే పదం శిక్ష అనే మరొక పదం కూడా నుండి ఉద్భవించింది. విద్య అనే పదం శిక్ష అనే మరొక పదం నుండి కూడా ఉద్భవించింది. శిక్ష అనే పదం క్షాస్ అనే సంస్కృత భాషా పదం నుండి ఉద్భవించింది. చూడండి ఫ్రెండ్, శిక్ష అనే పదం క్షాస్ అనే సంస్కృత భాషా పదం నుండి ఉద్భవించింది. గుర్తుపెట్టు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, క్షాస్ అనే పదం సంస్కృత భాషా పదం, లాటిన్ కాదు, గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ. క్షాస్ అనే పదం సంస్కృత భాషా పదం. క్షాస్ అనగా క్రమశిక్షణలో ఉంచటం. క్షాస్ అనగా క్రమశిక్షణలో ఉంచటం, బోధించటం, నేర్పించడం, నియంత్రించడం అని అర్థం. Very very important. క్షాస్ అనగా క్రమశిక్షణలో ఉంచటం, బోధించటం, నేర్పించడం, నియంత్రించడం అని అర్థం. విద్యను ఆంగ్లంలో ఎడ్యుకేషన్ అని పిలుస్తారు. విద్యను ఆంగ్లంలో ఎడ్యుకేషన్ అని పిలుస్తారు. ఎడ్యుకేషన్ అనే ఆంగ్ల పదం ఎడ్యుకేర్ ప్లస్ ఎడ్యుసిరే అనే రెండు లాటిన్ పదాల కలయిక నుండి ఉద్భవించింది. గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఎడ్యుకేషన్ అనే పదం ఎడ్యుకేర్ ప్లస్ ఎడ్యుసిరే అనే రెండు లాటిన్ పదాల కలయిక. ఎడ్యుకేర్ అనగా శిశువును అభివృద్ధి చేయడం. ఎడ్యుకేర్ అనగా శిశువును అభివృద్ధి చేయడం. ఎడ్యుసిరే అనగా శిశువుకు దారి చూపించడం. ఎడ్యుకేర్ అంటే శిశువును అభివృద్ధి చేయడం, ఎడ్యుసిరే అనగా శిశువుకు దారి చూపించడం. ఎడ్యుకేషన్ అనే పదము ఈ అనగా, ఎడ్యుకేషన్ అనే పదంలో ఈ అంటే ఏంటి? ఈ అనగా అవుట్ ఆఫ్ అని, డ్యూక్ అనగా వృద్ధిలోకి తీసుకొని రావడం లేదా దారిని చూపటం. ఇంగ్లీష్లో టు బ్రింగ్ అప్ అంటారు. టు బ్రింగ్ అప్ అని అర్థాన్ని తెలుపుతాయి. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఎడ్యుకేషన్ అనే పదంలో ఈ అంటే అవుట్ ఆఫ్ అని, డ్యూక్ అనగా వృద్ధిలోకి తీసుకొని రావడం లేదా దారి చూపటం. ఇంగ్లీష్లో వచ్చేసి టు బ్రింగ్ అప్. నెక్స్ట్ నిర్వచనాలు చూడండి. Very very important friends, please skip చేయొద్దు ఫ్రెండ్స్. ఈ నిర్వచనాలు వెరీ వెరీ ఇంపార్టెంట్. ఖచ్చితంగా నిర్వచనం మీద బిట్ అడగడం జరుగుతుంది డిఎస్సిలో. మనిషిని స్వాలంబకుడిగా, నిస్వార్థపరుడిగా తయారు చేసేది విద్య. ఎవరు చెప్పారని ఋగ్వేదం. ఋగ్వేదం విద్య గురించి ఋగ్వేదం ఇచ్చిన నిర్వచనం ఏంటంటే మనిషిని స్వాలంబకుడిగా, నిస్వార్థపరుడిగా తయారు చేసేది విద్య అని చెప్పింది ఋగ్వేదం అనమాట. మోక్ష సాధనకు దారి చూయించేదే విద్య అని చెప్పింది ఉపనిషత్తులు. మోక్ష సాధనకు దారి చూపించేదే విద్య అని చెప్పి అని ఇచ్చిన నిర్వచనం ఎవరిచ్చారంటే ఉపనిషత్తులు ఇచ్చారు ఫ్రెండ్స్.
ఆత్మ సాక్షాత్కారమే విద్య అని ఈ ఈ నిర్వచనం ఎవరిచ్చారు? శంకరాచార్యులు ఇచ్చారు. శంకరాచార్యులు ఇచ్చిన నిర్వచనం ఏంటి విద్య గురించి? ఆత్మ సాక్షాత్కారమే విద్య. నెక్స్ట్ వచ్చేసి భగవద్గీత, ఆత్మ జ్ఞానమే విద్య. మనిషిలో అత్యున్నత శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శక్తులను బహిర్గతం చేయడమే విద్య అని చెప్పింది గాంధీజీ. చూడండి ఫ్రెండ్స్, మనిషిలో అత్యున్నత శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శక్తులను బహిర్గతం చేయడమే విద్య అని చెప్పింది గాంధీజీ. వ్యక్తి పరిపూర్ణమైన మూర్తిమత్వ రూపకల్పన చేయుట ద్వారా మంచి వ్యక్తిగా రూపుదిద్దుకొనుటకు తోడ్పడేదే విద్య అని చెప్పింది గాంధీజీ. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, గాంధీజీ రెండు నిర్వచనాలు ఇచ్చాడు విద్య గురించి, వెరీ వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసి శీల నిర్మాణమే విద్య. శీల నిర్మాణమే విద్య అని చెప్పింది ఎవరంటే దయానంద సరస్వతి. చూడండి ఫ్రెండ్స్, శీల నిర్మాణమే విద్య అని చెప్పింది దయానంద సరస్వతి. దయానంద సరస్వతి ఇచ్చిన నిర్వచనం ఏంటంటే విద్య గురించి శీల నిర్మాణమే విద్య. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇంది. ఆరోగ్యవంతమైన శరీరంలో ఆరోగ్యవంతమైన మనసును సృష్టించడమే విద్య అని చెప్పింది అరిస్టాటిల్. అరిస్టాటిల్ ఆరోగ్యవంతమైన శరీరంలో ఆరోగ్యవంతమైన మనసు సృష్టించేదే విద్య అని చెప్పింది అరిస్టాటిల్. ఇక్కడ ఒక చిన్న కోడ్ గుర్తుపెట్టుకోండి, అరిస్టాటిల్ ఆరోగ్యవంతంగా ఉంటాడని గుర్తుపెట్టుకోండి చాలు ఫ్రెండ్స్. మీకు ఆటోమేటిక్గా ఆరోగ్యవంతమైన రాగానే నిర్వచనం అరిస్టాటిల్ అని మీకు ఆటోమేటిక్గా స్ట్రైక్ అవుట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మానవుడు నిర్మలంగా ఉండుటకు మార్గం చూపించేదే విద్య అని చెప్పింది ఫ్రోబెల్. ఫ్రోబెల్ ఇచ్చిన రెండు నిర్వచనాలు ఇచ్చాడు ఫ్రెండ్స్ ఫ్రోబెల్. చూడండి ఆ రెండు నిర్వచనాలు ఏంటియో. మానవుడు నిర్మలంగా ఉండుటకు మార్గం చూపించేదే విద్య అని చెప్పింది ఫ్రోబెల్. నెక్స్ట్ వచ్చేసి జీవిలో ఆవరించి ఉన్న దాని వివర్తనం చేసేదే విద్య అని చెప్పాడు ఫ్రోబెల్. నెక్స్ట్ వచ్చేసి తప్పును తరిమి సత్యాన్ని అన్వేషించడమే విద్య అని చెప్పాడు సోక్రటీస్. Very very important. తప్పును తరిమి సత్యాన్ని అన్వేషించడమే విద్య అని చెప్పాడు సోక్రటీస్. సోక్రటీస్ సత్యం, సత్యాన్ని అన్వేషించడమే విద్య అని చెప్పాడు సోక్రటీస్. నెక్స్ట్ వచ్చేసి సంపూర్ణ మానవ వికాసమే విద్య కొమనియస్. సంపూర్ణ మానవ వికాసమే విద్య అని చెప్పింది కొమనియస్. విద్య అంటే జీవించటానికి తయారు చేయటం కాదు, జీవితమే విద్య అని చెప్పింది జాన్ డూయి. జాన్ డూయి జీవితమే విద్య అని చెప్పాడు. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, మానవ వికాసమే విద్య అనగానే మీకు కొమనియస్ గుర్తుకు రావాలి. కొమనియస్ అంటే మానవ వికాసమే విద్య అని చెప్పాడు కొమనియస్. జీవితమే విద్య అని చెప్పింది ఎవరు? జాన్ డూయి. ఒక చిన్న గుర్తు పెట్టుకోండి ఫ్రెండ్స్, విద్య అంటే జీవించడానికి తయారు చేయడం కాదు, జీవితమే విద్య అని చెప్పాడు జాన్ డూయి. నెక్స్ట్ తన పరిసరాలను నియంత్రించగలిగే తగిన తన అవకాశాలను అందిపుచ్చుకోగలిగే విధంగా పూర్తి సకల సామర్థ్యాలను వికాసం చెంది చెందించిందే చెందించేదే విద్య.
ఎవరు చెప్పారు? జాన్ డూయి. తన పరిసరాలను నియంత్రించగలిగే, తన అవకాశాలను అందిపుచ్చుకోగలిగే విధంగా పూర్తి సకల సామర్థ్యాలను వికాసం చెందించేదే విద్య అని చెప్పింది ఎవరు? John Dewey. Friends please skip చేయొద్దు ఫ్రెండ్స్. పూర్తి సకల సామర్థ్యాలను వికాసం చెందితే విద్య జాన్ డూయి. తన పరిసరాలను నియంత్రించగలిగే, తన అవకాశాలను అందిపుచ్చుకోగలిగే విధంగా పూర్తి సకల సామర్థ్యాలు. ఇక్కడ చిన్న కోడ్ గుర్తుపెట్టుకోండి. పూర్తి సకల సామర్థ్యాలు అనగానే మీకు జాన్ డూయి గుర్తుకు రావాలి. జీవితమే విద్య అనగానే జాన్ డూయి. పూర్తి సకల శక్తి సామర్థ్యాలు, సకల శక్తి సామర్థ్యాలు అనగానే కూడా మీకు జాన్ డూయి గుర్తుకు రావాలి. నెక్స్ట్ వ్యక్తుల ఆలోచన శక్తిని పెంపొందించేదే విద్య అని చెప్పింది ఎవరంటే డెకార్టే. డెకార్టే ఆలోచన శక్తి, అది గుర్తుపెట్టుకోండి. వ్యక్తుల ఆలోచన శక్తిని పెంపొందించేదే విద్య అని చెప్పింది డెకార్టే. డెకార్ట్ అనగానే మీకు ఆలోచన శక్తి, ఈ ఆలోచన శక్తి మీకు నిర్వచనంలో ఆలోచన శక్తి అని కనిపించగానే మీకు డెకార్టే గుర్తుకు రావాలి. నెక్స్ట్ సంతోషాన్ని బాధను సరి సమానంగా పొందగల సామర్థ్యాన్ని కలిగించేదే విద్య అని చెప్పాడు ప్లేటో. ప్లేటో ఏం చేశాడు? సంతోషాన్ని బాధను సరి సమానంగా పొంచుకో పొందగలిగాడు ప్లేటో. సంతోషాన్ని బాధను సరి సమానంగా ఎవరు పొందారంటే ప్లేటో అని గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. సంతోషాన్ని బాధను సరి సమానంగా పొందగల సామర్థ్యాన్ని కలిగించేది విద్య అని చెప్పింది ప్లేటో. ప్లేటో అనగానే మీకు సంతోషం బాధ గుర్తుకు రావాలి. నెక్స్ట్ వచ్చేసి మనస్సును నియంత్రించడమే విద్య. మనస్సును నియంత్రించడమే విద్య ఎమర్సన్. ఎమర్సన్ మనసును నియంత్రించడమే విద్య అని చెప్పింది ఎమర్సన్. మనస్సు అనగానే ఎమర్సన్ గుర్తుకు రావాలి. మనస్సు ఎమర్సన్. నెక్స్ట్ వచ్చేసి పరిణితి చెందిన వారు పరిణితి చెందని వారిపై చూపే ప్రభావమే విద్య అని చెప్పినవాడు రెడిన్. పరిణితి చెందినవారు పరిణితి చెందని వారు, ఈ రెండు గుర్తుకు రావాలి ఫ్రెండ్స్. ఈ రెండు నిర్వచనంలో కనిపించిందంటే మీకు ఆన్సర్ వచ్చేసి రెడిన్ అవుతుంది. రెడిన్ పరిణితి చెందినవారు పరిణితి చెందని వారు అనగానే మీకు రెడిన్ గుర్తుకు రావాలి. చూడండి, పరిణితి చెందినవారు పరిణితి చెందని వారిపై చూపే ప్రభావమే విద్య అని చెప్పింది రెడిన్. నెక్స్ట్ వచ్చేసి రాజకీయంగా ఆర్థికంగా సాంస్కృతికంగా అణిచివేసే సమాజ నిర్మితులు అణగారి అణగారిన వ్యక్తులను పెంపొందింపచేసేదే విద్య. రాజకీయంగా ఆర్థికంగా సాంస్కృతికంగా ఈ మూడు గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. రాజకీయంగా ఆర్థికంగా సాంస్కృతికంగా అణిచివేసే సమాజ నిర్మితిలో అణగారిన వ్యక్తులను పెంపొందింపచేసేది విద్య అని చెప్పింది పాలో ప్రియరి ప్రిమరీ పాలో ప్రిమరీ. సో పాలో ప్రిమరీ అనగా ఇచ్చిన నిర్వచనం ఏంటంటే రాజకీయంగా ఆర్థికంగా సాంస్కృతిక అనేది మీకు గుర్తుకు రావాలి. నెక్స్ట్ వచ్చేసి విద్య అనేది వర్తమానం కోసం భవిష్యత్తు కోసం చేసే విలక్షణమైన పెట్టుబడి. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ ఇది. ఎన్ ఎన్పిఈ ఇచ్చిన నిర్వచనం ఏంటంటే విద్య గురించి, విద్య అనేది వర్తమానం కోసం భవిష్యత్తు కోసం చేసే విలక్షణమైన పెట్టుబడి. పెట్టుబడి గుర్తుకు రావాలి.
దేనికోసము? వర్తమాన కోసం, భవిష్యత్తు కోసం. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, వర్తమాన కోసం భవిష్యత్తు కోసం అనేది చేసే విలక్షణమైన పెట్టుబడి అనగానే ఈ నిర్వచనం ఎవరిచ్చారంటే ఎన్పిఈ పంతొమ్మిది వందల ఎనభై ఆరు. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ నిర్వచనం. ఎన్పిఈ పంతొమ్మిది వందల ఎనభై ఆరు విద్యకిచ్చిన నిర్వచనం ఏంటంటే వర్తమానం కోసము భవిష్యత్తు కోసం. ఈ రెండు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, వర్తమానం కోసం భవిష్యత్తు కోసం పెట్టుబడి. మీకు ఈ నిర్వచనంలో ఈ మూడు కనపడినాయి అంటే, ఈ మూడు వర్డ్స్ త్రీ వర్డ్స్ కనిపించినాయి అంటే మీకు ఆన్సర్ వచ్చేసి ఎన్పిఈ పంతొమ్మిది వందల ఎనభై ఆరు అని గుడ్డిగా పెట్టేసుకోవాలి. అర్థమవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. ఏ విద్య వల్ల సత్ప్రవర్తన అంటే శీలం అని అనమాట. సత్ప్రవర్తన అంటే రూపం దిద్దుకుంటుందో, మానసిక బలం పెరుగుతుందో, బుద్ధి కుశలత విస్తరిస్తుందో, తద్వారా వ్యక్తులు తమ కాళ్ళపై తాము నిలబడగలుగుతారు, అట్టి విద్య అట్టి విద్య మనకు కావాలి అని చెప్పింది ఎవరంటే స్వామి వివేకానంద. చూడండి ఫ్రెండ్స్, స్వామి వివేకానంద విద్య గురించి ఇచ్చిన నిర్వచనం ఏంటంటే ఏ విద్య వల్ల సత్ప్రవర్తన రూపొందిద్దుకుంటుందో, మానసిక బలం పెరుగుతుందో, బుద్ధి కుశలత విస్తరిస్తుందో, తద్వారా వ్యక్తులు తమ కాళ్ళమై తమ కాళ్ళపై తాము నిలబడగలుగుతారు, అట్టి విద్య మనకు కావాలి అని చెప్పింది స్వామి వివేకానంద. ఇక్కడ ఏం గుర్తుపెట్టుకుంటారంటే తమ కాళ్ళపై తాము నిలబడగలుగుతారు, తమ కాళ్ళపై తాము నిలబడగలుగుతారు, అట్టి విద్య మనకు కావాలని చెప్పింది స్వామి వివేకానంద. ఆయన ఇచ్చిన నిర్వచనం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ ఈ కోడ్ గుర్తుపెట్టుకోండి. తమ కా తమ కాళ్ళపై తాము నిలబడగలగటం అనగానే మీకు స్వామి వివేకానంద గుర్తుకు రావాలి. నెక్స్ట్, మానవుల్లో అంతర్గతంగా నిద్రాణమై ఉన్న దైవాంశ పరిపూర్ణత అభివ్యక్తం బహిర్గతం చేయడమే విద్య అని చెప్పింది ఎవరంటే స్వామి వివేకానంద. సో స్వామి వివేక వివేకానంద ఇచ్చిన నిర్వచనం ఏంటి? మానవుల్లో అంతర్గతంగా నిద్రాణమై ఉన్న దైవాంశ పరిపూర్ణత. దైవాంశ, ఇక్కడ మీకు దైవాంశ అనంగా దైవాంశ పరిపూర్ణత అనగానే మీకు స్వామి వివేకానంద గుర్తుకు రావాలి. స్వామి వివేకానంద రెండు నిర్వచనాలు ఇచ్చాడు ఫ్రెండ్స్ విద్య గురించి. చూడండి, ఫస్ట్ నిర్వచనం వచ్చేసి తమ కాళ్ళపై తాము నిలబడుగుతా నిల నిలబడగలుగుతారు, అట్టి విద్య మనకు కావాలని చెప్పింది స్వామి వివేకానంద. నెక్స్ట్ రెండో నిర్వచనం ఏమిచ్చాడు? దైవాంశ పరిపూర్ణత అంటే మానవుల్లో అంతర్గతంగా నిద్రాణమై ఉన్న దైవాంశ పరిపూర్ణత అభివ్యక్తం లేదా బహిర్గతం చేయడమే విద్య అని చెప్పింది స్వామి వివేకానంద. నెక్స్ట్ వచ్చేసి మనిషిని శీలవంతుడిగాను సమాజానికి ఉపయోగపడేవాడిగాను తీర్చిదిద్దేదే విద్య అని చెప్పింది యాజ్ఞవల్కుడు. మనిషిని శీలవంతుడిగాను సమాజానికి ఉపయోగపడేవాడిగాను తీర్చిదిద్దేదే విద్య అని చెప్పింది యాజ్ఞవల్కుడు. Very very important. చూడండి, ఇక్కడ ఏం గుర్తుపెట్టుకోవాలంటే శీలవంతుడు, యాజ్ఞవల్కుడు శీలవంతుడు అని గుర్తుపెట్టుకుంటే చాలు ఫ్రెండ్స్.
యాజ్ఞవల్కుడు శీలవంతుడు. శీలవంతుడు అనగానే నిర్వచనంలో మీకు మనిషి శీలవంతుడు అని కనిపించగానే యాజ్ఞవల్కుడు అనే ఆప్షన్లో ఉందో చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ కొన్ని నిర్వచనాలు ఉన్నాయి, ప్లీజ్ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. ఇంకా ఫోర్ ఫైవ్ ఉన్నాయి నిర్వచనాలు చూడండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. చూడండి ఫ్రెండ్స్, దుఃఖ నివృత్తికి నైతిక లక్షణాలను కల్పించుటకు ఉపయోగపడేది విద్య అని చెప్పింది బౌద్ధ సిద్ధాంతం. ఏ సిద్ధాంతం చెప్పిందంటే బౌద్ధ సిద్ధాంతం. బౌద్ధ సిద్ధాంతం ఏం చెప్తుంది? దుఃఖ నివృత్తికి నైతిక లక్షణాలు కల్పించుటకు ఉపయోగపడే విద్య బౌద్ధ సిద్ధాంతం. ఇది చెప్పి ఇచ్చిన నిర్వచనం వారంటే బౌద్ధ సిద్ధాంతం విద్య గురించి నిర్వచనం ఇచ్చారు. దీంట్లో గుర్తుపెట్టుకోవాల్సింది దుఃఖ నివృత్తికి నైతిక లక్షణాలు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి జీవితంలో ఎదురయ్యే సమస్యలను జీవితంలో ఎదురయ్యే సమస్యలను తట్టుకోగల సామర్థ్యం గల మనసు తయారు చేసేది విద్య అని చెప్పింది జిడ్డు కృష్ణమూర్తి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన చిన్న కోడ్ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. జిడ్డు కృష్ణమూర్తి జిడ్డు కృష్ణమూర్తి గారు విద్య గురించి ఏం నిర్వచనం ఇచ్చారంటే జీవితంలో ఎదురయ్యే సమస్యల గురించి. సమస్యలు సమస్యలకు మనకున్న సమస్యలు జిడ్డులాగా పట్టుకొని ఉంటాయి ఫ్రెండ్స్, అవి మనకు తొందరగా వదలవు, అలా గుర్తుపెట్టుకోండి. జిడ్డు అనగానే సమస్యలను గుర్తుకు రావాలి. జీవితంలో ఎదురయ్యే సమస్యలను తట్టుకోగల సామర్థ్యం గల మనసును తయారు చేసేదే విద్య, జిడ్డు కృష్ణమూర్తి. మనకు ఎదురే జీవితంలో ఎదురయ్యే సమస్యలు జిడ్డులాగా ఉంటాయి, తొందరగా వదలవు అనమాట. సో అది మీకు అలా అలా చిన్న కోడ్ గుర్తుపెట్టుకోండి. నేను అలాగే గుర్తుపెట్టుకుంటాను. సో నేను గుర్తుపెట్టుకుంది కాబట్టి మీకు అలాగే చెప్తున్నాను గుర్తుపెట్టుకోమని. నెక్స్ట్ వచ్చేసి ప్రతి మనిషిలో దైవత్వం ఉంటుంది. అతడు అహాన్ని వదిలినవాడు దైవత్వాన్ని దైవత్వాన్ని వెలికి తీసి పరిపూర్ణ అవుతాడని దాన్ని అందించేదే విద్య అని చెప్పింది డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి విద్య గురించి ఇచ్చిన నిర్వచనం ఏంటంటే ప్రతి మనిషిలో దైవత్వం ఉంటుంది, ప్రతి మనిషిలో దైవత్వం ఉంటుంది. అతడు అహాన్ని వదిలినాడు దైవత్వాన్ని వెలికి తీసి పరిపూర్ణ అవుతాడని దాన్ని అందించేదే విద్య అని చెప్పాడు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. సో ఇక్కడ దైవత్వం ఇక్కడ దైవత్వం గుర్తుపెట్టుకోండి. మనిషిలో ప్రతి మనిషిలో దైవత్వం అనగానే మీకు సర్వేపల్లి రాధాకృష్ణ గుర్తుకు రావాలి. ప్రతి మనిషిలో దైవత్వం ఉంటుంది అనగానే మీకు సర్వేపల్లి రాధాకృష్ణ గుర్తుకు రావాలి. నెక్స్ట్ చూడండి, మనుషుల ఆధ్యాత్మిక శక్తులను అభివృద్ధిపరిచి ఆత్మ ఎదుగుదలకు కావాల్సిన అంతర్గత శక్తులను బహిర్గత చేయడమే విద్య అని చెప్పాడు. ఎవరంటే అరవిందుడు. మనిషిలో ఆధ్యాత్మిక శక్తులను అభివృద్ధిపరిచి ఆత్మ ఎదుగుదలకు కావాల్సిన అంతర్గత శక్తులను బహిర్గతం చేయడమే విద్య అని చెప్పింది అరవిందుడు. ఇక్కడ ఏం గుర్తుపెట్టుకోవాలంటే ఆత్మ ఎదుగుదలకు కావాల్సిన అంతర్గత శక్తులు బహిర్గతం చేయడం. మీకు మీకు నిర్వచనం విద్య గురించి నిర్వచనంలో ఆత్మ ఎదుగుదలకు కావాల్సిన అంతర్గత శక్తులను బహిర్గతం చేయడం అనగానే మీకు ఆప్షన్ అరవిందుడు ఉండాలి, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇచ్చిన నిర్వచనం చూడండి. అరవిందుడు ఇచ్చిన నిర్వచనం ఏంటంటే ఆత్మ ఎదుగుదలకు కావాల్సిన అంతర్గత శక్తులను బహిర్గతం చేయడమే విద్య అని చెప్పింది ఎవరు? అరవిందుడు. నెక్స్ట్ వచ్చేసి మానవుడు అంతర్గత శక్తులను మానవుడు అంతర్గత శక్తుల సహజమైన సామరస్యమైన ప్రగతిపూర్వకమైన అభివృద్ధే విద్య. పెస్టాలజీ ఇచ్చిన నిర్వచనం చూడండి ఫ్రెండ్స్. పెస్టాలజీ ఏమిచ్చాడు నిర్వచనం విద్య గురించి? మానవుడి అంతర్గత శక్తుల సహజమైన సామరస్యమైన ప్రగతిపూర్వకమైన అభివృద్ధే విద్య అని చెప్పాడు పెస్టాలజీ. ఇక్కడ ఏం గుర్తుపెట్టుకోవాలి? సహజమైన సామరస్యమైన ప్రగతి పూర్వ పూర్వకమైన అభివృద్ధే విద్య అని ఈ సెంటెన్స్ కనపడంగానే మీకు పెస్టాలజీ గుర్తుకు రావాలి. సహజమైన సామరస్యమైన ప్రగతి పూర్వకమైన అభివృద్ధి విద్య అని పెస్టాలజీ గుర్తుకు రావాలి. నెక్స్ట్ వచ్చేసి మానవుడు జన్మించినప్పటి నుండి మనిషిగా తయారయ్యే వరకు ఇంద్రియాలు, మేధస్సు, హృదయాల యొక్క అభిరుచులను స్థిరపరిచేదే విద్య. ఇచ్చిన నిర్వచనం ఎవరంటే రూసో. అంటే మానవుడు పుట్టినప్పటి నుంచి మనిషిగా తయారయ్యే వరకు, ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మానవుడు పుట్టినప్పుడు అంటే జన్మించినప్పటి నుండి మనిషిగా తయారయ్యే వరకు అనే ఇంద్రియాలు, మేధస్సు, హృదయం యొక్క అభిరుచులను స్థిరపరిచేది విద్య అని చెప్పింది రూసో. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మానవుడు జన్మించినప్పటి నుండి మనిషిగా తయారయ్యే వరకు అనే సెంటెన్స్ కనపడంగానే రూసో గుర్తుకు రావాలి మీకు. నెక్స్ట్ వచ్చేసి నైతిక విలువలు ఆదర్శాలు గల సత్ప్రవర్తనను వృద్ధి చేసేదే విద్య అని చెప్పాడు హెర్బర్ట్. హెర్బర్ట్ అనగానే మీకు నైతిక విలువలు ఆదర్శాలు గల సత్ప్రవర్తన అని గుర్తుకు రావాలి. అర్థమవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. నైతిక విలువలు ఆదర్శాలు గల సత్ప్రవర్తనను వృద్ధి చేసేదే విద్య హెర్బర్ట్ చెప్పాడు. హెర్బర్ట్ ఇచ్చిన నిర్వచనం ఏంటి? నైతిక విలువలు ఆదర్శాలు గల సత్ప్రవర్తన వృద్ధి చేసేదే విద్య. నెక్స్ట్ వచ్చేసి వ్యక్తి పరిపూర్ణ పురోగతిని పొంది ఎదురయ్యే సమస్యలకు పరిష్కారం ఇవ్వగలిగేదే విద్య. రవీంద్రనాథ్ ఇచ్చిన ఠాగూర్ రవీంద్రనాథ్ ఠాగూర్ ఇచ్చిన నిర్వచనం చూడండి. వ్యక్తి పరిపూర్ణ పరిపూర్ణ పురోగతిని పొంది ఎదురయ్యే సమస్యలకు పరిష్కారం ఇవ్వగలిగితే విద్య అని చెప్పాడు రవీంద్రనాథ్ ఠాగూర్. నెక్స్ట్ శిశువు అభివృద్ధి జీవితాంతం కొనసాగే ప్రక్రియ విద్య అన్నాడు జాగిర్ హుసేన్. శిశువు అభివృద్ధి జీవితాంతం కొనసాగే ప్రక్రియ ఏదంటే కొనసాగే ప్రక్రియ విద్య అని చెప్పింది జాగిర్ హుసేన్. ప్రజల అవసరాలకు ఆశయాలకు తగినట్లుగా ఉండేదే విద్య. ప్రజలకు ప్రజల అవసరాలకు ఆశయాలకు తగినట్లుగా ఉండేదే విద్య అని చెప్పింది డిఎస్ కొఠారి. ఇది ఈ నిర్వచనం అనేది రెండు వేల పద్దెనిమిది డిఎస్లో అడగటం జరిగింది ఫ్రెండ్. సో నిర్వచనం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. నిర్వచనాల మీద ఖచ్చితంగా ఒక బిట్ అడుగుతాడు. ప్రజల అవసరాలకు ఆశయాలకు తగినట్లుగా ఉండేదే విద్య అని చెప్పింది డిఎస్ కొఠారి. శిశువు అభివృద్ధి జీవితాంతం కొనసాగే ప్రక్రియ విద్య అని చెప్పింది జాకీర్ హుసేన్. శిశువు అభివృద్ధి జాకీర్ హుసేన్. శిశువు అభివృద్ధి అనగానే మీకు జాకీర్ హుసేన్ గుర్తుకు రావాలి. ప్రజల అవసరాలు ఆశయాలు అనగానే మీకు డిఎస్ కొఠారి గుర్తుకు రావాలి. ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్, thank you.